Telangana Jubilee Hills నియోజకవర్గంలో ఉప ఎన్నిక. ఈ ఉప ఎన్నికకు సంబంధించి ప్రతిరోజు కూడా ఏదో ఒక కొత్త విషయం అనేది బయటికి వస్తూనే ఉంది. ప్రతిరోజు న్యూ ట్విస్ట్, న్యూ అంశంతో అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక హాట్ టాపిక్ గా మారిందని అయితే చెప్పొచ్చు. సో ముందుగా అయితే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాగంటి గోపీనాథ్ మరణించడంతో అక్కడ ఉప ఎన్నిక అనేది అనివార్యమైంది, అది అందరికీ తెలిసిన విషయమే. సో ముందుగా అయితే ఆ స్థానానికి పోటీ చేయడానికి అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి చనిపోయినటువంటి మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతను అయితే బరిలో దింపడం జరిగింది. సో అదే విధంగా కాంగ్రెస్ పార్టీ అక్కడ స్థానాన్ని ఎలాగైనా చేజిక్కించుకోవాలి అని తీవ్ర ప్రయత్నాలు చేసిన తర్వాత ఆ విషయంలో కూడా నలుగురు అనేది పోటీలో ఉన్నారు. ఆ నలుగురులో ఉంచి కూడా సో ప్రధానంగా యువనేత అయినటువంటి నవీన్ కుమార్ యాదవ్, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఇప్పుడు చాలా చర్చలు నడుస్తూ ఉన్న సందర్భంలో బీసీ వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి అని ముందుగానే కాంగ్రెస్ అనుకున్నట్టుగా బీసీ యువనేత అయినటువంటి నవీన్ కుమార్ యాదవ్ కి ఆ స్థానం నుంచి అయితే పోటీ చేసే అవకాశాన్ని కల్పించింది. ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటి అని అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఖరారు చేయడానికంటే ముందు ఆ స్థానానికి నలుగురు అయితే బరిలో ఉన్నారు. ఆ నలుగురిలో ఒకరు మాజీ మేయర్ బొంతు రామ్మోహన్. సో బొంతు రామ్మోహన్ కి సీటు దక్కలేదు కాబట్టి, ఆ అవకాశం అక్కడ పోటీ చేసే అవకాశం దక్కలేదు కాబట్టి ఆయన బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆల్రెడీ బీజేపీ పార్టీ మంత్రి అయినటువంటి అరవింద్ కూడా ప్రకటించేశారు అని చెప్పేసి చాలా న్యూస్ అయితే ఒక 24 అవర్స్ అయితే చక్కర్లు కొట్టేసింది. సో అయితే నిజమే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో తనకు అవకాశం దక్కలేదు కాబట్టి బీజేపీ పార్టీ నుంచి ఆయన పోటీలో ఉంటున్నారు అని చెప్పేసి అందరూ అనుకున్నారు, అదే డిసైడ్ అయిపోయారు. బట్ కానీ గురువారం ఆయన పెట్టినటువంటి ఒక ప్రెస్ మీట్ లో ఒక ప్రకటన ద్వారా తెలిసింది ఏంటి అని అంటే, నేను చాలా హ్యాపీగా ఉన్నాను కాంగ్రెస్ పార్టీతో, సో నేను బీజేపీ పార్టీ నుంచి పోటీ చెయ్యట్లేదు అనే బొంతు రామ్మోహన్ స్పష్టం చేయడం వల్ల ఇప్పుడు బీజేపీ నుంచి ఎవరు అభ్యర్థి అన్న విషయం అయితే ఇంకా ప్రశ్నార్థకంగానే ఉంది. మరి మీకేమనిపిస్తుంది? ఆ స్థానం నుంచి బీజేపీ నుంచి ఏ అభ్యర్థి ఉంటే గట్టి పోటీనిచ్చి ఖచ్చితంగా గెలవగలరు అనే అభ్యర్థి ఎవరై ఉంటారు? కామెంట్ చేయండి.